హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి అన్ని లేటెస్ట్ మోడల్ శారీస్ అండి. ట్రెండీ మోడల్ శారీస్, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉండి క్లాత్లు అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఎంతసేపు కట్టుకున్నా కూడా మనకి అంత మెత్తగా అసలు చాలా బాగుంటుంది. ఇసుగ్గా అట్లా ఏమనిపించింది, అంత మెత్తగా ఉన్న శారీస్ అవన్నీ. ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి. జార్జెట్లో అసలు ఎన్ని వందల రకాలు ఉన్నాయి అంటే అన్ని వందల రకాలు ఉన్నాయి. రోజు ఒక కొత్త మోడల్ చూస్తూ ఉంటాం, ఇంకా కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయండి. అసలు అంత బాగున్నాయి శారీస్, ఒకదాని మించి ఒకదానికి. ఆడవాళ్ళకి శారీస్ అంటే చాలా పిచ్చి. అయినా కూడా ఇప్పుడు ఎన్ని వేల డిజైన్స్ ఉన్నాయో, రోజు నేను చాలా కొత్త కొత్త డిజైన్స్ చూస్తుంటే ఇంకో వస్తూనే ఉంటాయి. ఒక్కటి బాగుందనే లోపు ఇంకోటి బాగుంటుంది. అట్లా వెరైటీగా కాస్ట్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అండి. కాస్ట్ వచ్చి 1650. చూడండి, చూస్తుంటేనే మీకు చాలా మెత్తగా అనిపిస్తుంది కదా, పట్టుకుంటే జారిపోయేటట్టు ఉంది క్లాతు. అటు ఇటు జరుగుతున్నా కూడా మీకు కూడా వీడియోలో కనిపిస్తుంది కదా. నేను వీటి గురించి అన్ని డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. పైన కూడా జార్జెట్ శారీ కాస్ట్ కూడా పెట్టాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ ఫోన్ నెంబర్కి చేయొచ్చు. అన్ని కలర్ కాంబినేషన్ అన్నీ ఉన్నాయండి. మీకు కింద వచ్చేసి జరీ వర్క్ వచ్చిద్దండి. కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్కి కూడా బార్డర్కి హ్యాండ్కి వచ్చేసి సెల్ఫ్ జరీ వర్క్ వచ్చిందండి. ఇది చూడండి, వైలెట్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. పైన బూటీస్ వచ్చినాయి, దాని కూడా జరీ వర్క్ వచ్చింది. కింద బార్డర్ అయితే జరీ వర్క్ బ్లౌజ్కి వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. అసలు ఎంత మెత్తగా ఉంటుంది అంటే వెయిట్లెస్గా ఉంటే మనకి ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు కదా, అంత బాగుంటాయి. నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి. మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు ఫోన్ నెంబర్కి వాట్సాప్లో. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ జార్జెట్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి 2300 అండి. అది చూడండి, మీకు సిల్వర్ కలర్ లైన్స్ వచ్చినాయి అండి. కింద వచ్చేసి లేస్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ ఇస్తారండి, స్టోన్ వర్క్. అది కూడా చూడండి, చాలా అంటే చాలా షైనింగ్గా చాలా మెత్తగా ఉంది. ఇంపోర్టెడ్ ఇటాలియన్ జార్జెట్ అండి, అందుకని అట్లా ఉంది శారీ వచ్చేసి. ఇది కూడా మీకు ఇంకా చాలా బాగుంటుందండి, కట్టుకున్నా కూడా అసలు ఎంత బాగుంటుందో. వర్క్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్. ఇవన్నీ నేను ఏంటంటే మాకు వాట్సాప్ గ్రూప్ ఉందండి, దాంట్లో మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వచ్చు. కింద లింక్ ఇస్తారండి, దాంట్లో జాయిన్ అయితే 100 లెస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చిందండి. కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి, దాంట్లో మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. మీకు కూడా నచ్చితే ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి ఫోన్ చేసి మీకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చండి. ప్లీజ్ అండి, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్కి వస్తాయి. ప్లీజ్ ఎవరికైనా షేర్ చేయండి, షేర్ చేస్తే ఇంకొంతమంది చూస్తారండి. ఇవి వచ్చేసి కూడా వేరే model trendy crushed tussar silk saris అండి. జార్జెట్ ఇది కూడా క్రష్ మళ్ళీ టిష్యూ జార్జెట్ శారీస్ అండి. ఇది కూడా డిజైనర్ శారీస్ అను. ఇవాళ పెట్టిన శారీస్ అన్నీ డిజైనర్ శారీస్ అండి. సంక్రాంతికి వచ్చిన డిజైనర్ శారీస్ అన్నీ లైట్ వెయిట్గా ఉంటాయి. కొంచెం వర్క్ వచ్చింది, ప్యాచ్ వర్క్ వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇవి కూడా ఇంకా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా మనకి షైనింగ్ కూడా ఉంటుందండి. క్రష్డ్ అని టిష్యూ అంటే షైనింగ్ కూడా ఉంటుంది. కాస్ట్ కూడా 2200. ప్రతి శారీ ఏంటంటే మన క్వాలిటీని బట్టి శారీ కాస్ట్ ఉంటుందండి. ఇది చూడండి, మీకు షైనింగ్ కూడా మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా షైనింగ్గా బాగుంటుంది. లేస్ బార్డర్ వచ్చింది. ఇది చూడండి ఇంకో శారీ అండి. ఇది వచ్చేసి కూడా మీకు షిఫాన్ శారీ హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇది 1600. ఇట్లా పట్టుకొని లాగితే మళ్ళీ అది మళ్ళీ యథాస్థితికి వస్తుంది చూడండి. అంత మెత్తగా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉండి షైనింగ్గా ఉంటుంది. ప్రతి శారీ వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ శారీస్ కాబట్టి అలాగే ఉంటాయి. ఇవి వచ్చేసి టస్సర్ దూపియానా సిల్క్ శారీస్ అండి. ఇది వచ్చేసి కట్ వర్క్ శారీస్, వర్క్ వచ్చిద్దండి. కాస్ట్ వచ్చి 2300. ప్రతి ఐటము ఇంపోర్టెడ్, ప్రతి ఐటము డిజైనర్ ఐటమ్ అండి. ప్రతిదీ కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా బాగుంటుంది. మీకు కానీ నచ్చిందంటే లైక్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తాం. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఈ వీడియోని, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అయితే మోడల్స్ అనేది చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.